చచ్చిపోయాయి. కానీ అతడిలో ఒక్కసారిగా ఒక దయ్యమా, ఆ దయ్యాలన్నీ కలిపి అతడిలోనే ఉన్నాయి. టార్చర్ అనుభవిస్తున్నాడు, ఎంతగానో బాధపడుతున్నాడు, ఎంతగానో ఇబ్బంది పడుతున్నాడు. తన లోపల ఉన్న బాధను తగ్గించుకోవడానికి ఏం చేస్తున్నాడంటే బయట తనకు తానే గాయాలు చేసుకుంటున్నాడు, తనకు తానే ఇబ్బంది పడుతూ ఉన్నాడు, తనకు తానే తృణీకరించుకుంటూ ఉన్నాడు. చాలామంది కూడా ఈ మధ్యకాలంలో చాలామంది, లేదు నేను అక్కడికి వెళ్ళాలనుకోవట్లేదు, లేదు ఒక మంచి వ్యక్తితో స్నేహం చేయాలనుకోవట్లేదు, లేదు నా జీవితాన్ని బాగుపరుచుకోవాలనుకోవట్లేదు, నాకు ఇది చాలు, నేను ఇంతటితో చాలు, నాకు ఇది సరిపోతుంది అని తమను తామే అసహించుకుంటూ ఉంటారు. నేను అందంగా లేను, నేను పొడుగ్గా లేను, నాకు తెలివితేటలు లేవు, నాకు జ్ఞానం లేదు, నాకు అంత తెలివితేటలు లేవు, నాకు అంత అద్భుతమైన స్కిల్స్ లేవు, నేను అంత సమర్థుణ్ణి గాను, నేను అంత చాకచక్యంగా వ్యవహారాలను నడిపించలేను అని తమను తామే గాయపరుచుకుంటూ, తమను తామే అవహేళన చేసుకుంటూ, తమను తామే అపహసించుకుంటూ ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. కానీ ఆ వ్యక్తి తనకు తానే గాయపరుచుకుంటున్నాడు. దేనికంటే ఆ బాధ నుంచి విముక్తుడు కావడానికి అతడు అతన్ని గాయపరుచుకుంటున్నప్పటికీ అతడు ఏం చేస్తున్నాడంటే స్టిల్ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి పరిగెడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత వచనాన్ని చదవండి. వాడు దూరము నుండి యేసుని చూచి పరిగెత్తుకుని వచ్చి, దేవునికి స్తోత్రం. ఎవరు పరిగెట్టుకుంటూ వచ్చారు? ఆ మనుష్యుడు పరిగెట్టుకుంటూ వచ్చాడు. కానీ యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడేది దయ్యాలు, పరిగెట్టుకుంటూ వచ్చింది మనిషి. నీ ఒంటిలో ఎన్ని దయ్యాలున్నా, నీ మెదడుతో ఎన్ని దయ్యాలు మాట్లాడుతున్నా పరిగెత్తుకుని రా యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి. దేవునికి స్తోత్రం. ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావా? ఆ దయ్యం మాట వెనుకో పరిగెట్టుకుంటారా యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి. సమస్యని బాధపడుతున్నావా? ఎవ్వరూ నీకు సాయం చేయట్లేదా? నీ దయ్యాలు నిన్ను నువ్వే గాయపరిచేసుకో, హింసించేసుకో, చంపేసుకో అని నిన్ను ఎంతగానో ఇబ్బంది పడుతున్నాయా? అన్నిటినీ వదిలి పరిగెట్టుకుంటా యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రా. నీతో ఎవరు మాట్లాడుతున్నప్పటికీ, నీ స్థితి అయినా ఏదైనప్పటికీ, నీ పరిస్థితి మార్చలేనిదైనప్పటికీ, ఎవరు నీకు అక్కరలానైనప్పటికీ ఖచ్చితంగా నువ్వు పరిగెత్తుకుంటూ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రా. నీ సంఖ్యలను తెంపుకొని రా, నీ దుఃఖాన్ని దాటుకొని రా, నీ గాయాలను మాన్పుకొని రా. ఖచ్చితంగా ఆయన నీకేం చేస్తాడంటే ఒక స్పష్టమైన ఆనవాలు నీకు ఖచ్చితంగా చూపిస్తాడు. దేవునికి స్తోత్రం. అతడు ఏం చేశాడంటే తనలో దయ్యాలు ఉన్నప్పటికీ, ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ప్రభు దోణి దిగగానే పరిగెట్టుకుంటూ వచ్చాడట.
ఆ పరిగెట్టుకుంటూ వచ్చిన వ్యక్తిని దేవుడు ఏం చేశాడంటే స్వస్థపరచగానే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏం వేసిందట? భయం వేసిందట. దేవునికి స్తోత్రం. నువ్వు బాగుపడితే నీ చుట్టూ నేను సమాధుల్లో పెట్టిన వాళ్ళందరికీ ఎలా ఉంటుందంటే భయం వేసేస్తూ ఉంటుంది, బాధ వచ్చేస్తూ ఉంటుంది, దిగులు వచ్చేస్తూ ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. అయినప్పటికీ ఏం చేయి, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ రా. ఆయన ఖచ్చితంగా ఒక స్పష్టమైన ఆనవాళ్ళతో నిన్ను దర్శిస్తాడు. ఇంతకే ఒక్క వ్యక్తి కోసం, one and only one person కోసం ఏం చేశాడంటే యేసుక్రీస్తు ప్రభు గాలిని తుఫాను గద్దించి గెన్నేసరెతు ప్రాంతానికి వచ్చాడు. గెన్నేసరెతు ప్రాంతానికి వచ్చి ఇతన్ని విడిపించి బాగు చేసి స్వ స్వస్థచిత్తుడిగా మార్చేసి, ఇంకో రకంగా చెప్పాలంటే తాను ఉన్న యథాస్థితిలో ఏం చేశాడు, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చాడు. అంటే చైన్తో కట్టేశారు, చాలా రోజుల నుంచి కొండల్లోనూ సమాధుల్లోనూ తిరుగుతున్నాడు. సరైన మర్యాదపూర్వకమైన వస్త్రం లేదు, వస్త్రాలు లేకపోయినా దిగంబరిగా ఉన్నా సరే, నడవలేని పరిస్థితిలో ఉన్నా, గాయాలతో ఉన్నా ఏం చేశాడు, దేక్కుంటానో నడుచుకుంటానో పరిగెట్టుకుంటానో యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి తన ఉన్న స్థితిలోనే, తానున్న స్థితిలోనే వచ్చాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి అలాంటి స్థితిలో, నీ ఉన్న స్థితిలోనే, దుఃఖంతో వచ్చావా దుఃఖంతోనే, బాధతో వచ్చావా బాధతోనే, కష్టంతో వచ్చావా కష్టంతోనే, సమస్యతో వచ్చావా సమస్యతోనే, ఒక ఉపశమనం కోసం వచ్చావా, ఒక ఉపకారం కోసం వచ్చావా, దేవుని దగ్గర నుంచి ఒక మేలును ఆశించి వచ్చావా, నువ్వు ఉన్న స్థితిలోనే ప్రభు దగ్గరికి వచ్చావా? నీ ఉన్న స్థితిలో ప్రభు దగ్గరికి వస్తే నిన్ను స్వస్థ చిత్తుడిగా మార్చే ప్రభు కోసం నేను ఈరోజు ప్రకటిస్తున్నాను. ఆయన పేరేంటో చెప్పండి ఒకసారి, ఆయన పేరేంటో చెప్పండి. ఆయన పేరు ప్రభువైనా యేసుక్రీస్తు. నీ ఉన్న స్థితిలో ఆయన నువ్వు వస్తే, నీవున్న స్థితిలోనే, నువ్వు ఎక్కడ ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో యథాస్థితిలో యథాతథంగా ఆయన దగ్గరికి వస్తే నిన్ను ఖచ్చితంగా మారుస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. చాలామంది అంటారు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి మారిన తర్వాత వస్తాను, ఈ చుట్ట మానిన తర్వాత వస్తాను, ఈ తాగుడు మానిన తర్వాత వస్తాను, ఈ వ్యసనాలు మారిన తర్వాత వస్తాను, ఈ అబద్ధాలు ఆడడం తర్వాత వస్తాను, ఈ మోసాలు మానేసిన తర్వాత వస్తాను, ఈ ద్రోహాలు చేయడం మానేసిన తర్వాత ప్రభు దగ్గరికి వస్తాను అని చాలామంది అంటారు. నేను చెప్పే సువార్త ఏంటో తెలుసా? నువ్వు ఎలా ఉన్నా పర్లేదు, ఉన్న పలంగా ప్రభు దగ్గరికి వచ్చేయి. నువ్వు ఉన్న పలంగా ప్రభు దగ్గరికి వచ్చేయి. నువ్వు ఉన్న పలంగా ప్రభు దగ్గరకు వస్తే నేను ఖచ్చితంగా తన పాదదాసుడిగా మార్చి అద్భుతమైన స్వస్థత, అద్భుతమైన విడుదల. నీ ఉన్న స్థితిలో నువ్వు వచ్చినప్పుడు నీ పరిస్థితిని మార్చే దేవుడు, ఒక అద్భుతాలు చేసే దేవుడు, విస్మయం పొందే వింతలు చేసే దేవుడు నేను ప్రకటించే యేసుక్రీస్తు ప్రభు. ఆయన మామూలు వ్యక్తి కాదు.
ఇంత అద్భుతాన్ని చేశాడు, ఇంత గొప్ప కార్యాన్ని చేశాడు. ఎవరికైనా సరే తన ఇంటి వారు, తను ఉన్నవారు అందరూ వదిలేసినప్పుడు ఒక వ్యక్తి వచ్చి మన జీవితాన్ని మార్చేసినప్పుడు ఆ వ్యక్తికి ఎలా మారిపోతాం మనం? ఆ వ్యక్తి లేకపోతే మళ్ళీ నా జీవితం అంధకారం అయిపోతుందేమో. ఇప్పుడు దాకా ఎక్కడ బతికాడు? అంధకారంలో బతికాడు, సమాధుల్లో బతికాడు, బట్టలు లేకుండా బతికాడు, ఏడుస్తూ బతికాడు. ఎలాంటి వ్యక్తి స్వస్థ చిత్తుడిగా మారిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుని ఏం చేశారు? వీళ్ళందరూ పొమ్మంటుంటే, ప్రభువా ప్రభువా ప్రభువా, నీతో పాటు నేను వస్తాను, నేను వెంబడిస్తాను అని బతిమాలుతుంటే యేసుక్రీస్తు ప్రభు ఏం చేయలేదు? ఒప్పుకోలేదు. ఏం చేశాడు? నువ్వు మళ్ళీ నీ ఇంటికి వెళ్ళిపో, నువ్వు మళ్ళీ నీ ఇంటికి వెళ్ళిపో. ఎందుకో తెలుసా? నిన్ను చూసిన ప్రతిసారి, నిన్ను చూసిన ప్రతిసారి నిన్ను ఎవరైతే దయ్యాలు పట్టినోడు, పిచ్చోడు, సంఖ్యలు కట్టేయాలి, బంధించేయాలి, మన ప్రాణానికి వచ్చాడు దరిద్రుడు అని ఎవరైతే నిన్ను చూసి అసహించుకున్నారో, నీ గురించి ఎవరైతే భయపడ్డారో, నీ ప్రవర్తన, నీ మునుపటి ప్రవర్తన ఎవరైతే స్పష్టంగా చూసారో వాళ్ళందరూ ఏం చేయాలంటే ఇప్పుడు నిన్ను నిన్ను చూసి ఆశ్చర్యపడి నన్ను ఏం చేస్తారు? మహిమపరుస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామా? గట్టిగా స్తోత్రాలు చెప్దామా? నీ ద్వారా ఎవరికి మహిమ వస్తుందంటే నాకు మహిమ. అతడు ఏం చేశాడు? తన ఇంటికి వెళ్ళి దెకాపొలి ప్రాంతాన్ని అంతటికి ఏం చేశాడు? యేసుక్రీస్తు ప్రభువు తనకి చేసిన అద్భుతం కోసం ప్రకటించాడు. అప్పుడు వాళ్ళందరూ ఏం చేశారు? ఆశ్చర్యపడి, ఆ ఆశ్చర్యం ద్వారా ఎవరికి మహిమ వెళ్ళిందంటే నా యేసుక్రీస్తు ప్రభువుకు మహిమ వెళ్ళింది. దేవునికి స్తోత్రం. ఈరోజు నిన్ను చూసి జనులు ఆశ్చర్యపడాలి, దేవుడు మహిమపరచబడాలి. అప్పులతో వచ్చిన నీవు అప్పులు తీరి ఆస్తిని సంపాదించుకున్న తర్వాత జనులు ఆశ్చర్యపడాలి, దేవుడు మహిమపరచబడాలి. అనారోగ్యంతో వచ్చిన నీవు అనారోగ్యంతో బాధపడకుండా ఆరోగ్యవంతుడిగా మారిన తర్వాత జనులు ఆశ్చర్యపడాలి, దేవుడు మహిమపరచబడాలి. వ్యసనాలతో వచ్చిన నీవు వ్యసనాలు మానుకొని దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా బతుకుతున్నప్పుడు జనులు ఆశ్చర్యపడాలి, దేవుడు మహిమపరచబడాలి. నువ్వు ఏ స్థితిలో వచ్చావో, ఏ పరిస్థితిలో వచ్చావో ఆ పరిస్థితులన్నింటినీ ప్రభువు మార్చినప్పుడు జనులు ఆశ్చర్యపడాలి, దేవుడు మహిమపరచబడాలి. ఈ రోజు మహిమపరచడానికి, ఈ రోజు ఆ దేవుని మహిమపరచడానికి నీ జీవితంలో ఏమైనా సాక్ష్యాలు మిగిలి ఉన్నాయా? ఒకవేళ సాక్ష్యం కావాలనుకుంటే గట్టిగా ప్రభుకి స్తోత్రం చెప్పి ఆయన ద్వారా ఈ మధ్యాహ్నకాల సమయంలో ఒక కార్యాన్ని పొందుకో. జనులు ఆశ్చర్యపడే కార్యాన్ని ప్రభు చేశాడు. జనులు ఆశ్చర్యపడే కార్యాన్ని ప్రభు చేశాడు. అదే ప్రభు ఇప్పటికీ కూడా మారకుండా స్థిరంగా ఉన్నాడు. ఆయన నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్న దేవుడు నీ జీవితాన్ని కూడా అనేకులు ఆశ్చర్యకారంగా మార్చే దేవుడు, అనేకులు ఆశ్చర్యపడే విధంగా నీ జీవితాన్ని కూడా మార్చే దేవుడు గట్టిగా ఆగకుండా చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహింపరుస్తారు. ఎవరైనా ఒక ఆశ్చర్యాన్ని పొందుకోవాలని అనుకుంటే దేవుని మహిమ, దేవుని మహిమ నీ మీదే ఆధారపడి ఉంది. నీ ద్వారా ఆయన మహిమపరచబడాలనుకుంటున్నాడు. ఒక్కడి కోసం సముద్రం దాటి వచ్చాడు. దేనికో తెలుసా? ఆ ఒక్కడి ద్వారా ఆ ప్రాంతం అంతా రక్షించబడాలని, ఆ ఒక్కడి ద్వారా ఆ కుటుంబం అంతా రక్షించబడాలని, ఆ ఒక్కడి ద్వారా గొప్ప మహిమ, ఒక అన్య ప్రాంతం, ఒక అన్యుల మధ్యలో నుంచి ఒక గొప్ప మహిమ దేవునికి ఆరోపించబడాలని ఆ ఒక్కడిని మార్చాడు. ఈరోజు కూర్చున్న నీవు నీ కుటుంబం నుంచి వేరుపరచుగా వచ్చుగా, నీ కుటుంబంలో నుంచి నువ్వు వచ్చినా, లేదా నువ్వు ఒక్కడి వచ్చినా, నువ్వు ఏ పరిస్థితిలో వచ్చినా, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చూసి ఒకప్పుడు దుర్మార్గుడే, ఒకప్పుడు దుష్టుడే, ఒకప్పుడు నీచుడే, ఒకప్పుడు పాపాత్ముడే, ఒకప్పుడు తన నోట్లో నోరు పెట్టడం బుద్ధి తక్కువ అని అనుకున్నావే, కానీ ఇప్పుడేంటి ఇంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు, ఇప్పుడేంటి ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాడు, ఇప్పుడేంటి ఇంత తగ్గింపు వచ్చింది, ఇప్పుడేంటి ఇంత ఆరోగ్యంగా ఉన్నాడు, ఇప్పుడేంటి ఇంత వైభవంగా ఉన్నాడు, ఇప్పుడేంటి ఇంత ఆత్మాభిషేకంతో మాట్లాడుతున్నాడు, ఇప్పుడేంటి ఒక గొప్ప దేవుని సన్నిధి తనతోనే మోసుకొని వెళ్తున్నట్టుగా ఒక అద్భుతమైన వ్యక్తిగా సమాజానికి కనబడుతున్నాడు. అతన్ని చూసి అతన్ని చూసి నిన్ను చూసి నిన్ను చూసి సమాజం ఆశ్చర్యపడాలి, నా దేవుడు మహింపరచబడాలి. అలాంటి ఆశ కలిగిన వారు ఎవరైనా ఉంటే గట్టిగా చప్పట్లు కొడుతూ, గట్టిగా స్తోత్రాలు చెబుతూ, ఎవరికైనా ఆశ ఉందా? నన్ను చూసి జనులు ఆశ్చర్యపడాలి, నా దేవుడు మహింపరచబడాలి, జనులు ఆశ్చర్యపడాలి, నా కుటుంబాన్ని చూసి ఆశ్చర్యపడాలి, నా కుటుంబాన్ని చూసి ఆశ్చర్యపడాలి, నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తుండగా జనులు ఆశ్చర్యపడాలి, నా దేవుడు మహింపరచబడాలి. దేవునికి స్తోత్రం. నిన్ను ద్వారా, నీ ద్వారా ప్రభువుకి ఏమొస్తుందంటే మహిమ వస్తుంది. దేవుడు ఎందుకు ఈ కార్యం? వై? చాలామంది ఏం చేశారో గుర్తుపెట్టుకుంటారు, కానీ ఎందుకు చేశారో గుర్తుపెట్టుకోరు. నేను చెప్తున్నాను, మీరు చాలాసార్లు ఏం చేశారో సాక్ష్యాలు చెప్పారు, అవునా కదా? దేవుడు పలానా అప్పు తీర్చాడండి, పలానా రోగం నుంచి విడిపించాడండి, ఆపరేషన్లో సహాయం చేశాడండి, పెళ్లి కా పెళ్లి కాకపోతే పెళ్లి చేశాడండి, గర్భఫలం లేకపోతే గర్భఫలం ఇచ్చాడండి, ఏం చేశాడో చెప్పారు. కానీ ఎందుకు చేశాడో తెలుసా? నీ ద్వారా జనులు ఆశ్చర్యపడాలని, నీ ద్వారా దేవుడు మహింపరచబడాలని. ఈ ఒక్కడి ద్వారా జనులు ఆశ్చర్యపడ్డారు, ఆ ఒక్కడి ద్వారా దేవుడు మహింపరచబడ్డాడు. నీ జీవితంలో జరిగే కార్యాలు కూడా జనులకు ఆశ్చర్యకరంగా, దేవునికి మహిమకరంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం.